సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము ఇస్రాయేలీయులు అతారీయుల మార్గమున వచ్చుచున్నారని దక్షిణ దిక్కుల నివసించిన కనానీయుడైన అరాదురాజు విని అతడు యుద్ధము చేసి వారిలో కొందిరిని చెరపట్టగా ఇస్రాయేలీయులు ఎహోవాకు మొక్కుకుని నీవు మా చేతికి ఈ జనమును బొత్తిగా అప్పగించిన ఎడల మేము వారి పట్టణములను నీ పేరట నిర్మూలము చేసెదమనిరి యహోవా ఇస్రాయేలీయుల మాట ఆలకించి ఆ కనానీయులను అప్పగింపగా ఇస్రాయేలీయులు వారిని వారి పట్టణములను నిర్మూలము చేసిరి అందువలన ఆ చోటికి హోర్మా అను పేరు పెట్టబడెను వారు నుండి చుట్టిపోవలెనని రుసముద్ర యర్సముద్రమార్గముగా సాగినప్పుడు మార్గ యాసముచేత జనుల ప్రాణము సొమ్మసిల్లెను కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధముగా మాటలాడి అరణ్యములో చచ్చుటకు నుండి మీరు మమ్మున్నెందుకు రప్పించితిరి ఇక్కడ ఆహారము లేదు నీళ్ళు లేవు చవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి అందుకు యహోవా ప్రజలలోనికి తాపకరములైన సర్పములను పంపెను అవి ప్రజలను కరువగా ఇస్రాయేలీయులలో అనేకులు చనిపోయిరి కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి మేము యహోవాకును నీకును విరోధముగా మాటలాడి పాపము చేసితిమి యహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించినట్లు ఆయనను వేడుకునుమనిరి మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యహోవా నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించే స్తంభముమీద పెట్టుము అప్పుడు కరవబడిన ప్రతివాడును దానివైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను కాబట్టి మోషే ఇత్తడి సర్పమొకటి ఒకటి చేయించే స్తంభము మీద దానిని పెట్టెను అప్పుడు సర్పపుకాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను తరువాత ఇస్రాయలీయులు సాగి ఓబోతులో దిగిరి ఓబోతులో నుండి వారు సాగి సూర్యోదయ దిక్కున అనగా మొయాబు ఎదుట అరణ్యమందలి ఈ అబారీమునొద్ద దిగిరి అక్కడ నుండి వారు సాగి జరదు లోయలో దిగిరి అక్కడ నుండి వారు సాగి అమోరీయుల పొలిమేరల నుండి వచ్చి ప్రవహించి అరణ్యమందు సంచరించి వారిన అద్దరిని దిగిరి అర్నోను మోయాబీయులకును అమోరీయులకును మధ్యనుండు మోయాబు సరిహద్దు కాబట్టి యహోవా చేతనైనట్టు వాహేబును అర్నోనులో పడు ఏరులను ఆరు నివాస స్థలమునకు తిరిగి మోయాబు ప్రాంతములకు సమీపముగా ప్రవహించు ఏరుల మడుగులను పట్టుకొనెననుమాట యహోవా యుద్ధముల గ్రంథములో వ్రాయబడియున్నది అక్కడ నుండి వారు బేయరుకు వెళ్లిరి యహోవా జనులను చేయుము నేను వారికి నీళ్ల నిచ్చదనని మోషేతో చెప్పిన బావి అది అప్పుడు ఇస్రాయేలీయులు ఈ పాట పాడిరి బావి ఉబ్బుకుము దాని కీర్తించుడి బావి ఏలికలు దానిత్రవ్విరి తమ అధికార దండముల చేతను కర్రచేతను జనుల అధికారులు దానిత్రవ్విరి వారు అరణ్యము నుండి మత్తానుకును మత్తాను నుండి నహలీయేలుకును నుండి బామూతుకును మోయాబు దేశమందలి లోయలోనున్న నుండి ఎడారికి ఎదురుగానున్న కొండకు వచ్చిరి ఇస్రాయేలీయులు అమోరీయుల రాజైన సిహోను నొద్దకు దూతలను పంపిమమ్మును నీ దేశములో బడి మేము పొలములకైనను ద్రాక్ష తోటలకైనను పోము బావుల నీళ్లు త్రాగము మేము నీ పొలిమేరలను దాటువరకు రాజమార్గములోనే నడిచిపోదుమని అతనితో చెప్పించిరి అయితే సిహోను ఇస్రాయలీయులను తన పొలిమేరలను దాటనీయలేదు మరియు సిహోను తన సమస్త జనమును కూర్చుకుని ఇస్రాయేలీయులను ఎదుర్కొనుటకు అరణ్యములోనికి వెళ్లి యాహజకు వచ్చి ఇస్రాయేలీయులతో చేసెను ఇస్రాయలీయులు వానిని కత్తివాత హతముచేసి వాని దేశమును అర్ణోను మొదలుకుని ఎబ్బోకు వరకు అనగా అమ్మోనీయుల వరకు స్వాధీనపరుచుకునిరి అమ్మోనీయుల పొలిమేర దుర్గమైనది అయినను ఇస్రాయేలీయులు ఆ పట్టణములన్నిటిని పట్టుకునిరి ఇస్రాయెలీయులు అమోరీయుల పట్టణములన్నిటిలోను హెషోనులోను దాని పల్లెలన్నిటిలోను దిగిరి హెష్బోను అమోరీయుల రాజైన సిహోను పట్టణము అతడు అంతకు మునుపు మోయాబు రాజుతో యుద్ధము చేసే అర్నోను వరకు వాని దేశమంతయు పట్టుకునెను కాబట్టి సామెతలు పలుకు కవులు ఇట్లు చెప్పుదురు హెష్బోనుకు రండి సిహోను పట్టణమును కట్టవలెను దానిని స్థాపింపవలెను హెష్బోను నుండి అగ్ని బయలు వెళ్ళెను సిహోను నుండి జ్వాలలు బయలువెళ్లెను అది మోయాబునకు చేరిన ఆరు దేశమును కాల్చెను అర్నోను యొక్క ఉన్నత స్థలముల ప్రభువులను కాల్చెను మోయాబు నీకు శ్రమ కెమోషు జనలారా మీరు నశించితిరి తప్పించుకునిన తన కుమారులను తన కుమార్తెలను అతడు అమోరీయుల రాజైన సిహోనుకు చెరగాయిచ్చెను వాటిమీద గురిపెట్టి కొట్టితిమి వరకు హెష్బోను నశించెను వరకు దాని పాడు చేసితిమి అగ్నివలన మేధెబావరకు పాడుచేసిమి అట్లు ఇస్రాయేలీయులు అమోరీయుల దేశములో దిగిరి మరియు యాజరు దేశమును సంచరించి చూచుటకై మోషే మనుష్యులను పంపగా వారు దాని గ్రామములను వశము చేసుకుని అక్కడనున్న అమోరీయులను తోలివేసిరి వారు తిరిగి బాషాను మార్గముగా వెళ్లినప్పుడు బాషాను రాజైన ఓగును అతని సమస్త జనమును ఎద్రేయీలో యుద్ధము చేయుటకు వారిని ఎదుర్కొన బయలుదేరగా యహోవా మోషేతో నిట్లనేను అతనికి భయపడకుము నేను అతనిని అతని సమస్త జనమును అతని దేశమును నీ చేతికి అప్పగించితిని నీవు వెష్బోనులో నివసించిన అమోరీయుల రాజైన సిహోనుకు చేసినట్లు ఇతనికిని చేయుదువు కాబట్టి వారు అతనిని అతని కుమారులను అతనికి ఒక్కడైనను శేషించకుండా అతని సమస్త జనమును హతము చేసి అతని దేశమును స్వాధీనపరచుకునిరి